Welcome to D six T V. Pension కోసం కష్టపడుతున్న పెద్దాయన గ్రామపంచాయతీ వెళ్లేందుకు రెండు కట్టల సాయంతో వెళ్తూ వెళ్తూ దారిలో పడిపోవడం జరిగింది. పెన్షన్ కోసం పెద్దాయన కష్టం చూడండి, నడవలేని స్థితిలో ఉన్నాడు. పెన్షన్ తీసుకునేందుకు పంచాయతీ కార్యాలయానికి తన తండ్రి రాలేరని చెప్పినా అధికారులు వినలేదు. దీంతో చేసేదేమీ లేక ఆ పెద్దాయనను ఇబ్బందికరంగా బండిపై తీసుకువెళ్లాల్సి వచ్చింది. ఈ ఘటన ఒడిశాలోని కేంద్రపరాలో జరిగింది. ఇలాంటి వృద్ధులను పంచాయతీ కార్యాలయాలకు పిలిపించుకోవడం ప్రభుత్వ వైఫల్యమేనని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అలాంటి వారికి అండగా ఉండాలని సూచిస్తున్నారు. డి సిక్స్ టీవీ ఛానల్ మేము ప్రపంచాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాం. D six T V channel Andhra Telangana incharge Rathod Tirumala Naik. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.